ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో బెస్ట్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆ జాబ్ చూస్తే మీకు Amazon customer service associate job guys, ఓకేనా? వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం గురించి అయితే ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం గాయస్. మీరు ఇంట్లో ఉండి పని చేస్తూ డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఈ వీడియో మీకోసమే గాయస్, ఓకేనా? కింద డిస్క్రిప్షన్ మీకు అమెజాన్ వాళ్ళది వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్ గా రిజిస్టర్ ఎలా చేసుకోవాలన్నా కూడా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, బిఫోర్ వీడియో అయితే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ అలాగే పైన కార్డ్స్ లో కూడా మీకు ఈ వీడియో అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. థంబ్నైల్ అయితే మీకు ఎలా అవుతూ ఉంటుంది ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు డైరెక్ట్ మనం ఈరోజు దీనిలో ఎలా అప్లై చేసుకోవాలంటే స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యం, let us start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, మీ కింద డిస్క్రిప్షన్ మీకు అప్లై లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అమెజాన్ వాళ్ళ వెబ్సైట్ అఫీషియల్ లింక్ అయితే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? Customer support associate Telangana India guys, ఓకేనా? Amazon develop centre India Hyderabad, Hyderabad ఉన్న వాళ్ళందరూ కూడా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే మీరు చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు work from home with Amazon customer service. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే డెప్త్ డెప్త్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు జాబ్ టైప్ అయితే సీజనల్ రోల్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సీజనల్ రోల్ అంటే ఏం లేదు గైస్, వాళ్ళకి కావాల్సిన రోజులు అయితే వర్క్ చేయించుకుంటారు. తర్వాత మీరు కనుక హార్డ్ వర్క్ కనుక బాగా చేసినట్లయితే మిమ్మల్ని పర్మనెంట్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కనుక అమెజాన్ జాబ్కి సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మీరు చేయాల్సిన వర్క్ ఫోన్ మాట్లాడాలి, చాట్ చేయాలి, లేదు ఈమెయిల్ ద్వారా వాళ్ళ డౌట్స్ ఉంటే పరిష్కరించాలి గాయస్, ఓకేనా? దీనిలో మీరు వర్క్ చేసే టైమింగ్ చూస్తే మినిమం ఫార్టీ అవర్స్ అయితే వీక్లీ అయితే మీరు దీనిలో వర్క్ చేయాలి గైస్. అంటే షిఫ్ట్ టైమింగ్ చూస్తే morning six A M to night eleven P M అయితే ఉంటుంది గైస్. దీనిలో మీకు షిఫ్ట్ రొటేషనల్ కూడా అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, దీనిలో మీకు హార్డ్ వర్కింగ్ అయితే చేయాల్సి ఉంటుంది గైస్. అలాగే ఫ్రెండ్లీ మరియు కస్టమర్ తో ఫోకస్ చేయాల్సి ఉంటుంది. త్వరగా కొత్త విషయాలు కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? దీనిలో మీకు బెనిఫిట్ చూసినట్లయితే ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ కూడా వాళ్ళ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? Complete work from home package మాత్రమే ఇస్తారు, ఓకేనా? మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, పెన్షన్ ప్లాన్స్ అవుతూ ఉంటుంది, ఇంటర్నెట్ అలవెన్సెస్ కూడా దీనిలో ఇవ్వడం జరుగుతుంది గైస్. లైఫ్ స్టైల్ బెనిఫిట్స్ కూడా దీనిలో మీకు అమెజాన్ వాళ్ళు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ కూడా దీనిలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ మీకు బేసిక్ క్వాలిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు. మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ లో మీరు మాట్లాడాలి, అలాగే రాయాల్సి ఉంటుంది. కంప్యూటర్ యూజ్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటే కంప్యూటర్ గురించి కూడా మీకు తెలిసి ఉండాల్సి ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసుకోవాలనుకుంటే మీ ఇంటి దగ్గర సపరేట్ మీకు ఒక రూమ్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎవరు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు గైస్. అలా అయితే మీకు ఒక రూమ్ అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు వైఫై కూడా అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే రొటేషనల్ షిఫ్ట్స్ కూడా దీనిలో ఉంటుంది గైస్. ఇంకా దీనిలో మీకు అప్లై ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా క్లియర్ గా అయితే ఇప్పుడు చూపించడం జరుగుతుంది గైస్. దీనిలో అయితే అప్లై చేయాలనుకుంటే మీరు సిస్టమ్ ద్వారా లేదు ల్యాప్టాప్ ద్వారా అయితే మీరు అప్లై చేసుకుంటే కొంచెం బెటర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అప్లై now అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై now మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు సైన్ అప్ అవ్వాల్సి ఉంటుంది గైస్, అమెజాన్ జాబ్స్ the. ఓకేనా? మీరు అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత మీరు సైన్ అప్ అవ్వాల్సి ఉంటుంది. సైన్ అప్ అయిన తర్వాత మీకు ఎలా అయితే రావడం జరుగుతుంది. నేనైతే కంటిన్యూ అప్లికేషన్ మీద అయితే క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ పేజ్ కోసం మీకు ఇలా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్, అలాగే జనరల్ క్వశ్చన్స్ అవుతూ ఉంటుంది, tell us about your self ఉంటుంది, రివ్యూ అండ్ సబ్మిట్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇలా మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది గైస్. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ లో మీకు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే జనరల్ క్వశ్చన్స్ ఇలా మీకు సిక్స్త్ స్టెప్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది. రివ్యూ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు కనుక సెలెక్ట్ అవుతే మీకు డైరెక్ట్ గా ఈమెయిల్ కి లేదా డైరెక్ట్ మీకు వాళ్ళు ఫోన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వన్స్ మీరు కనుక సెలెక్ట్ అవుతే డైరెక్ట్ గా మీకు ఈమెయిల్ కి అయితే వాళ్ళు లెటర్ పంపించడం జరుగుతుంది, మీరు సెలెక్ట్ అయినట్టు. తర్వాత మీకు కాల్ కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు ఏం ప్రాసెస్ ఏమని టోటల్ గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? వాళ్ళు మీకు డైరెక్ట్ గా ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది friends. Amazon customer service associate work అవుతే గైస్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే అందించడం జరిగింది. మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్ సెక్షన్ లో లింక్ అవుతూ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి గైస్. ఓకేనా? క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment guys. ఇంతవరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? Thanks for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care.